గాక, ప్రజలందరికీ శుభము కలుగును గాక. మరొక ఉదయకాలమున బాగున్నారా అని అడిగే అవకాశం నాకు దేవుడిచ్చాడు. ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఈ స్థలంలో కూర్చోబెట్టిన, నిల్చోబెట్టిన ఆ తండ్రికి, సృష్టికర్త అయిన దేవునికి నా మొదటి ప్రణామం, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కూడి ఉన్న మీకును, వింటున్న మీకును నా నిండు శుభములు. మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలి. ప్రతిరోజు ఉదయాన్నే 4 గంటలకి ప్రార్థన చేయటం జరుగుతుంది మీ అందరి కొరకు. మీరు ఏదైనా సమస్యల్లో ఉంటే విడిపించు ప్రభువా అని ప్రార్థిస్తాను. ఏదైనా అనారోగ్యాలతో ఉంటే విడిపించు ప్రభువా అని తండ్రిని అడుగుతూ ఉంటాను. నాకు మతముతో పని లేదు, వాళ్ళ స్థాయి స్థితితో నాకు పని లేదు, డబ్బున్నోలా డబ్బు లేదా అని తేడా లేదు, దేవుడికి లేదు, నాకు లేదు. నేనైతే నాకు తెలియజేసిన వారందరి కొరకు ప్రార్థన చేస్తాను. విడిపించు ప్రభువా, వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు విడిపించు, అనారోగ్యంలో ఉన్నారు విడిపించు అని ప్రార్థన చేస్తాను. లేక వారు పాపములో ఉన్నారు విడిపించు, వారు తెలియక నిన్ను ఆరాధించట్లేదు, వారిని వాటి నుండి విడిపించు అని ప్రార్థన చేస్తాను. ఒకరోజు దేవుడికి వ్యతిరేకంగా ఇజ్రాయేలీ ప్రజలు ఉన్నారు. వారు దేవుడికి వ్యతిరేకంగా అయినప్పుడు దేవుడు చాలా బాధపడ్డాడు. వారిని వదిలిపెట్టాడు. ఒక విధంగా ఫిలిస్తీన్లు అనేవారు ఇజ్రాయేలీలను ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. అప్పుడు సమూయేలు అనే ప్రవక్త అని ఉండేవారు. దేవుడే ఆ ప్రవక్తను నియమించాడు. ప్రవక్త చేత కొన్ని మాటలను ఇజ్రాయేలీ ప్రజలకు చెప్పాడు. మీరు ఇప్పటికైనా మనసు మార్చుకొని నేను చెప్పినట్టుగా మీరు వింటే మిమ్మల్ని విడిపిస్తాను మీకున్న బాధల నుండి అని దేవుడు సమూయేలు ద్వారా చెప్పిస్తాడు. మీరు ఈ మాటలన్నీ కూడా 1 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తారు. గమనించండి, ఈ వేకువ జామున దేవుడు నిన్ను విడిపించాలని కోరుతూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న భాగం ఏమిటంటే, సమూయేలు ఇజ్రాయేల్ అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళీ కొనిన ఎడల అని రాసుంది.
మీ పూర్ణ హృదయముతో సృష్టికర్తైన దేవుడి దగ్గరికి రాగలిగితే, మళ్ళుకుని ఎడల అంటే మీరు ఎక్కడ ఉండిపోయినారు దాని నుంచి మళ్ళుకోవాలి. మీరు మీ సొంత జ్ఞానంతో ఏదో చేస్తూ ఉన్నారు, మీ సొంతంగా ఏదో చేస్తూ ఉన్నారు అనే పదాన్ని మనం గమనించాలి. మరలుకొండి అన్నాడంటే ముందు ఎక్కడో ఉన్నారని అర్థం. ఇక్కడ గమనించాలి, మోసే అనే దైవజనుడు సృష్టికర్తైన దేవుడి దగ్గర కాసేపు మాట్లాడకుండా అని పిలిచినప్పుడు సృష్టికర్త దగ్గరికి వెళ్ళాడు మోసే. 10 ఆజ్ఞలు ఇవ్వటానికి దేవుడు సంకల్పించాడు. అది తీసుకోవటానికి వెళ్ళాడు మోసే. ఈలోగానే అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేలీలు ఆ మోసే లేట్ అయినాడని, రావటం లేట్ అయ్యాడని వారి సొంత జ్ఞానంతో ఒక దూడను తయారు చేసుకున్నారు. దూడను తయారు చేసుకొని దానికి నమస్కరించడం ప్రారంభించారు. అది దేవుడికి చాలా కోపం వచ్చింది. అందుకే సమూయేలు చేత ఇప్పుడు అంటూ ఉన్నారు, మీరు ఆ రోజు దూడను తయారు చేసుకున్నారు, అది కాదు నీకు దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఒకడున్నాడు, ఆయన ఆరాధించండి అని సమూయేలు ఇజ్రాయేల్ ప్రజలకు చెప్తూ ఉన్నాడు. అలా చెప్తూ చెప్తూ మీ మధ్య నుండి వాటిని తీసివేయండి, మీరు సొంత జ్ఞానంతో తయారు చేసుకున్నవి అంటూ అక్కడ పట్టుదల కలిగి యెహోవా దృష్టికి, ఏమంటే యెహోవా తట్టు పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయంలో త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మను విడిపించును అని రాసింది. మళ్ళుకోవాలట. పాపము నుండి పరిశుద్ధతకు మళ్ళుకోవాలి, దేవుణ్ణి ఆరాధించటానికి మళ్ళుకోవాలి, ఏమండి దేవుణ్ణి స్తుతించటానికి మళ్ళుకోవాలి, దేవుడితో ఉండడానికి రావాలి, దేవుడి మాట పట్టుదలతో వినాలి, పట్టుదలతో ఆయన దగ్గరికి రావాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడట? శత్రువుల చేతిలో నుండి మనల్ని ఆయన విడిపిస్తాడు. అక్కడ మనం గమనిస్తాం, అదే సమూయేలు గ్రంథంలో భక్తుడు ఏమంటాడంటే, ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించెను, నా మీదకు లేచిన వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలాత్కారం చేయు వారి చేతిలో నన్ను విడిపిస్తావు అని రాసుంది. ప్రియులారా గమనించండి, శత్రువుల చేతిలో నుండి, శత్రువు అంటే ఎవరు? అనారోగ్యమే ఒక శత్రువు, ఆర్థిక సమస్య ఒక శత్రువు, అనుమానం ఒక శత్రువు, ఏమండి రకరకాల లేమిలు ఒక శత్రువు మన ఇంటిలో, మన జీవితంలో, వ్యాపారంలో లాస్ అయిపోవటం అదొక శత్రువు మనకి. ఉద్యోగం సరిగ్గా లేక జీవించటం ఒక శత్రువు. వాటి నుండి నిన్ను విడిపించుతాడు నేను ప్రకటిస్తున్న సృష్టికర్త అని చెప్పటానికి ఇష్టపడుతున్నాను. నువ్వే సమస్యలు ఇరుక్కుపోయావు, బాధలు ఇరుక్కుపోయావు, విడుదల చేస్తాడు. నువ్వు పట్టుదలతో దేవుడి దగ్గర ఆరాధించాలి. నువ్వు పట్టుదలతో దేవుని స్తుతించాలి. అలాంటి సమయంలో దేవుడు నిన్ను విడిచిపెట్టకమ్మా, విడిచిపెట్టడు, నిన్ను ఆదుకుంటాడైనా. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 48వ వచనాన్ని గమనిస్తాం. అక్కడ రాయబడిన మాట, ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీద లేచువారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు అని మనం గమనించాలి. ఇందాక మనం చదువుకున్నటువంటి సమూయేలు గ్రంథంలో రాయబడిన మాట ఇక్కడ పాటగా పాడుతూ ఉన్నాడు. ఆ 25వ అధ్యాయం కీర్తనల గ్రంథం 15వ వచనాన్ని గమనిస్తాం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వల నుండి విడిపించును అని రాసింది. నేను దేవుడి దృష్టిలో ఎల్లప్పుడూ ఉంటాను. ఆయన వైపే నా చూపు అంతా ఆయన వైపే, సృష్టికర్త అయిన దేవుడి వైపే నా చూపు అంతా. నన్ను ఆయన విడుదల చేస్తాడు అని నమ్ముతున్నాడు ఈ భక్తుడు. గమనించండి, అదే భక్తుడు రాస్తున్నాడు 34వ కీర్తన 17వ వచనం, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అని రాసింది. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తాడట. ఎవరికి? నీతిమంతులుగా ఉండి సృష్టికర్తైన దేవుడికి ప్రార్థిస్తే నిన్ను విడుదల చేస్తాడు. సృష్టికర్తకి మతము లేదు. ప్రతిరోజు చెప్తూ ఉన్నాను, నువ్వే మతస్థుడు ఆయన అడగలేదు. ఆయన ముఖం మీద ఎక్కడ నీ మతాన్ని చూడడు, నీ హృదయంలో మతాన్ని చూడడు, నీ మనస్సులో ఉన్న పవిత్రతను చూస్తాడు. యథార్థ హృదయముతో నువ్వు ప్రార్థిస్తే నిన్ను విడుదల చేస్తాడు. నేను ప్రకటిస్తున్న దేవుడు విడిపించే దేవుడు, ఆయన విడుదల చేస్తాడు. గమనించాలి, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములట, వాటన్నిటి నుండి యెహోవాని విడిపిస్తాడట. కీర్తనాకారుడు 34 అధ్యాయంలోనే ఆ 19వ వచనంలో రాయబడుతూ ఉంది. ఏమని రాయబడుతుంది? నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. నీతిమంతులకి కష్టాలు ఎక్కువే, నీతిమంతులకి ఇబ్బందులు ఎక్కువే, నీతిగా బ్రతకడం చాలా కష్టం. అయినా నీతిగానే బ్రతకాలి, అయినా యథార్థముగానే బ్రతకాలి అని సృష్టికర్తైన దేవుడు చెప్తున్నాడు. నువ్వు అలాగ బ్రతికినప్పుడు ఒకరోజు నువ్వు గొప్ప విడుదల పొందుతావు. ఆ విడుదలలో సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. ప్రియులారా, దేవుడికి మహిమ కలుగునుగాక. అక్కడ రాయబడిన మాట 72వ కీర్తన ఆ యొక్క 12వ వచనాన్ని గమనిస్తాం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించెను, దీనులను నిరాధారులను అతడు విడిపిస్తాడు. నీతి కొరకు ఒకవేళ నువ్వు దరిద్రుడు అయిపోయావేమో, యథార్థత కొరకు నువ్వు పేదోడు అయిపోయావేమో, నీతి కొరకు నీ జీవితంలో ఏది సాగట్లేదేమో, నీ దగ్గర చేతి నిండా డబ్బు లేదేమో, ఆరోగ్యం లేదేమో, నీ ఇంట్లో వాళ్ళందరూ బలహీనంగా ఉన్నారేమో, కంగారు పడకు. అవి తాత్కాలికం. ఈ చిన్న జీవితంలో అవన్నీ వస్తూ ఉంటాయి. కానీ మనం నీతి తప్పిపోకూడదు. ఒకరోజు అలాంటి దీనులను, దరిద్రులను మొర ఆలకిస్తాడట, వారిని విడుదల చేస్తాడు. అలాంటి వారిని ఏం చేస్తాడట? 91వ కీర్తన 3వ వచనం ఎలా ఉంది? వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించెను అని రాసి ఉంది. నాకు ఇప్పుడు ఈ మాట చదివినప్పుడల్లా ఒకటి గుర్తు వస్తుంది. ఏమిటి గుర్తు వస్తుందంటే, చాలామంది పేదోళ్ళు రోడ్ల మీద అడుక్కున్న వాళ్ళు కరోనా రాలేదా అనిపిస్తుంది. ఏంటి, ఏ హాస్పిటల్లోనైనా మరి అడుక్కున్నోళ్ళు కరోనాతో చచ్చిపోయారని నేను ఎక్కడ చూడలేదు. వారు ఎక్కడ హాస్పిటల్లో జాయిన్ అయినట్టుగా నాకు కనబడలేదు. నేను ఎందుకంటే హాస్పిటల్లో వర్గమంతా నాకు తెలుసు. గత 30 సంవత్సరాలుగా వైద్యం చేస్తూ ఉన్నాను కాబట్టి, వైద్య వృత్తిలో ఉన్నాను కాబట్టి. అక్కడ రాయబడిన మాట, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అన్నాడు. అంటే దరిద్రులకి నాశనకరమైన తెగులు రాకుండా చేసింది దేవుడే. నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఆయన కాపాడే దేవుడు. ఈ ఉదయకాల సమయమున చివరికి ఒక మాట చదివి ముగిస్తాను. ఆ 97వ కీర్తన 10వ వచనం చివరిగా ముగిస్తాను. దేవుని ప్రేమించు వారులారా, నిజంగా దేవుని ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకొనండి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును.
దేవుని ప్రేమిస్తే, నిజంగా దేవుడు ఉన్నాడని నమ్మి సృష్టికర్తనే నీవు నిజంగా ఆరాధిస్తే, నువ్వు చేయవలసిన పని ఏమిటి? చెడుని విసర్జించాలి. చెడుని విడిచిపెడితే ఆయన నిన్ను శ్రమల్లో నుంచి విడుదల చేస్తాడు. ఇట్టి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకి దినమంతా తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన బలిష్టమైన రెక్కల చాటున మనకు బలమునిచ్చునుగాక. ఆమేన్, ఆమేన్.